ఇంకా దీన్ని చూస్తేనే చాలామంది ఏంటిది అనుకుంటూ ఉంటున్నారు కదా. సో ఇది వచ్చేసి bendakaya pullagura అండి. చాలామంది ఇష్టపడరు, బంకగా ఉంటుంది, ఓన్లీ ఫ్రైగా ఇలానే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. బట్ ఈ విధంగా అయితే కనుక పుల్లగూర ట్రై చేయండి. మా కడప సైడ్ మేము ఎక్కువ పుల్లగూర అంటాం దీని అయితే కనుక చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఇంకా ఆ టేస్ట్ని అసలు చెప్పలేనండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ పచ్చడి అయితే నేను టూ టైమ్స్ మా ఇంట్లో నైట్ అదే తిన్నారు, ఆఫ్టర్నూన్ అదే తిన్నారు. చాలా బాగుంటుంది అనమాట. ఎలా ఏంటి అనేది ప్రాసెస్ అనేది వీడియోలోకి వెళ్ళి స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతూ ఉంటుంది. ఇంకా ఇందుకోసం అయితే మంచిగా ఫ్రెష్గా ఉన్న బెండకాయలు అయితే తీసుకోండి. కొన్ని బెండకాయలు అండ్ పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డలు, కొత్తిమీర, జీలకర్ర, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ఇంకా ఒట్టిమిరపకాయలు వేసి చేసేది అది పచ్చడి అనమాట, అది కూడా బాగానే ఉంటుంది. బట్ పులగూర ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇంకా బెండకాయలు వచ్చేసి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేయొద్దు ఈ పచ్చడికి. ఈ పులగూరకి చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే ఏమవుతుందంటే మొత్తం ఉడికిపోయి స్మాష్ అయిపోతాయి, అంత టేస్టీగా ఉండదు, తినేటప్పుడు అంత మంచిగా ఉండదు. అక్కడక్కడ తగులుతూ ఉంటే కసకస అంటేనే చాలా బాగుంటాయి. ఇంకా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. మధ్యలోకి ఘాటు పెట్టేసి లోపల పురుగులు కానీ అలా ఏమన్నా ఉంటాయి కదా, అవి చూసుకొని ఈ విధంగా నేను చూపించే విధంగా అయితే కట్ చేసుకోండి. ఇంకా స్పైస్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. నేను కొంచెం తక్కువ వేసే, పిల్లలు కూడా తినాలి అనే ఉద్దేశంతో. ఇంకొక ప్యాన్ తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్లో ఈ జీలకర్ర యాడ్ చేసి జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది కదా, కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకునేవన్నీ యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాయిల్ మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఊరుతుంది కదా పచ్చడిలో, దాన్ని చూసుకుని తర్వాత మనం అనేది వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలిపేసి మూత పెట్టేసామంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు అర్థమైపోతుంది కర్రీలో వాటర్ యాడ్ చేయాలా లేదా అనేది. ఇంకా తర్వాత మూత తీసి చూసుకొని ఇందులోకి ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేసేసి ఉడికించకండి. ఎక్కువ వాటర్ వేయడం వల్ల ఏమవుతుందంటే కూర అనేది చప్పగా అయిపోతుంది. సో అందుకనేసి కొంచెం తక్కువ వాటర్ వేసుకొని, ఎందుకంటే అన్నీ త్వరగా మగ్గిపోతాయి, ఇవి ఏమి ఎక్కువ టైం కూడా పట్టవు. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసామంటే ఆటోమేటిక్గా మగ్గిపోయి మెత్తగా అయిపోతాయి. ఇంకా అందుకనేసి ఇది చూసుకుని అయితే యాడ్ చేసుకోండి వాటర్ని. నేను ఇక్కడ ఒకే ఒక గ్లాస్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసేసిన తర్వాత కొంచెం కలిపేసి మూత పెట్టేసామంటే మూత పెట్టి ఒక సిమ్ములో, మరీ హైలో పెట్టద్దండి, సిమ్లో పెట్టేసి ఒక five minutes or ten minutes వదిలేసామంటే ఆటోమేటిక్గా మనకి టమాటా, ఈ బెండకాయలు ఇవన్నీ అయితే మగ్గిపోతాయి. ఇంకా కొంచెం నాకు <laughs> అదంతా పడింది అనేసి తుడుచుకుంటూ ఉన్నాను ఇక్కడ. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి గుజ్జు గుజ్జులాగా వస్తాయి. వచ్చినప్పుడు లాస్ట్లో కొంచెం చింతపండు యాడ్ చేసుకున్నాం, మరీ ఎక్కువ యాడ్ చేయకోకుండా రెండే రెండు పిచ్చులు చింతపండు అయితే యాడ్ చేసుకొని ఇలా దగ్గరకు అయిన తర్వాత చూసేసి స్టవ్ కట్టేయడమే. ఇంకా ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు ఇది సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ యాడ్ చేయలేదు అంటే కూడా పోపు వేసేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు మనం పసుపు అనేది. ఇంకా అందుకనేసి నేను ఇక్కడ యాడ్ చేయలేదు. ఇక్కడైతే కనుక కొత్తిమీర సాల్ట్ వేసేసి మంచిగా ఇలా పప్పు గుత్తితో కానీ లేకుంటే స్మాషర్ ఉంటుంది కదా, పొటాటో స్మాషర్ కానీ అలా తీసుకొని మంచిగా మెదిపేసుకోండి. ఇంకా మేమైతే పప్పు గుత్తితోనే ఇలా, ఇంకా మా వాళ్ళు అయితే కనుక కుండలో చేస్తారండి, నేను బట్ దీంట్లో చేశాను. వేసిన తర్వాత మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. మనకి ఏమంటారు రోట్లో అయితే మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇలా పప్పు గుత్తితోనే స్మాష్ చేసుకుంటే మనకి అక్కడక్కడ పచ్చలు పచ్చలుగానే ఉంటుంది. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఆనియన్స్ కానీ ఆ బెండకాయ అవన్నీ, ఆ జీలకర్ర వేసాం కాబట్టి అదొక స్మెల్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాతో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా పోపుకు కావాల్సిన అవి వచ్చేసి ఆయిల్ వేసేసుకొని ఇందులోకి సేవి శనగపప్పు అండ్ పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండు మిరపకాయలు ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఇంకా కొంచెం శనగపప్పు యాడ్ ఎక్కువ యాడ్ చేసుకోండి, మనకు తినేటప్పుడు చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు తిన్నామంటే కనుక శనగపప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు అలాగే స్టోర్ పెట్టామంటే అది నానిపోయి మరి కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. సో ఇంక ఇక్కడైతే నేను పసుపు యాడ్ చేశాను. లేదు అనుకుంటే మనం ఉడికేటప్పుడు కూడా పసుపు అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో ఇంగువ వేసేసి దించేసుకోవడమే. ఈ పోపుని తీసి కర్రీలో వేసేసి తిప్పేసుకొని అన్నం వేడి వేడి అన్నంలో ఈ పుల్లగూర వేసుకొని తింటే ఉంటుందండి. అసలు ఇంకా నేను చెప్పలేను అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మా కడప సైడ్ అయితే కనుక ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ టైంలో ఎక్కువ ప్రిఫర్ చేస్తారు అనమాట. అన్నం లేక కానీ సంగట్లేక కానీ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు దీని అయితే కనుక. ఇంకా నేను ఎలాగో ఆఫ్టర్నూన్ చేశాను, అన్నం అయినది, అన్నం లేక పచ్చడి వేసేసుకొని ముందు తినేసాను నేనైతే. ఇంకా మా వాళ్ళు అయితే తర్వాత తిన్నారు. ఇంక ఇట్లా వేడి వేడి అన్నము ఆ పుల్లగూర కలుపుకొని తింటే అక్కడక్కడ ఆనియన్స్ ఆ బెండకాయ తింటూ ఉంటే ఇంకా నేను చెప్పలేదు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు <laughs> నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. సో ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ వెళ్తూ మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.